Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుడిలో ప్రసాదంలా daddojanam రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అన్నమాట. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, పెరుగన్నం అస్సలు గట్టిపడకుండా కమ్మగా చాలా బాగుంటుంది. కమ్మటి రుచిగా కడుపుకి చల్లగా ఉండే ఈ daddojanam గుడిలో ప్రసాదంలా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ఒక చిన్న టీ గ్లాస్తో బియ్యం తీసుకొని అన్నం వండి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అన్నం వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అన్నం చల్లారిన తర్వాత మ్యాష్ చేస్తే మెత్తగా అవ్వదు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా స్పూన్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ అన్నాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ అన్నం చల్లారేలోపు దద్దోజనానికి కావలసిన పోపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వద్దనుకునే వాళ్ళు నూనెనైనా వేసుకోవచ్చు. నెయ్యి పోపు అయితే daddojanam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ మిరియాలు, అలాగే రెండు మూడు ఎండుమిర్చీలను వేసి వేయించాలి. దద్దోజనంలో మిరియాలు పోపులో వేగి చాలా కమ్మగా ఉంటాయి. అందుకని తప్పకుండా మిరియాలను వేసుకోండి. ఇవి లో ఫ్లేమ్లో వేగిన తర్వాత ఇందులో రెండు మూడు కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, అర ఇంచు అల్లం ముక్కను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని వేసుకొని వీటిని కూడా వేగనివ్వాలి. చివరగా కొద్దిగా హింగువను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. హింగువను వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు daddojanam కలుపుకుందాము. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత రెండు గ్లాసుల పెరుగును వేసుకోవాలి. మనం బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో దానితో రెండింతలు పెరుగును వేసుకోవాలి. పెరుగును ఇందులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇందులో బాగా కాచి చల్లార్చిన పాలని రెండు గ్లాసుల వరకు తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పెరుగు, రెండు గ్లాసుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. అన్నంలో గడ్డలు ఏమీ లేకుండా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పాలు పోస్తూ కలుపుతూ ఉండాలి. ఇది ఇలా కలుపుతూ ఉంటే కొంచెం పలుచగా అనిపిస్తుంది. daddojanam కలుపుకునేటప్పుడు కొంచెం పలుచగా కలుపుకుంటే మనం తినేటప్పటికి మరీ గట్టిగా అయిపోకుండా చక్కగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇలా కలుపుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, మనం తయారు చేసుకున్న పోపుని వేసేసుకోవాలి. అంతేనండి. అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే daddojanam రెడీ అయిపోయింది. ఇలా చేసామంటే ఎంతసేపు అయినా గట్టి పడకుండా చాలా రుచిగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.